వారం రోజులు నేను ఈ జ్యూస్ తాగాను. అసలు వారంలోనే నేను నా చర్మంలో, నా జుట్టుకి విపరీతమైన మార్పులు అయితే చూశాను. చర్మం అయితే చాలా మెరిసిపోతుంది. ఖచ్చితంగా దీని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే కీరా దోసకాయ, పాలకూర, లేత పాలకూర ఉంటుందిగా, అది కొంచెం వేసుకోండి. అల్లం ముక్క, చిన్న ముక్క, ఉసిరికాయలు వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని దీన్ని మెత్తగా పేస్ట్లా చేసుకొని ఇలా మంచిగా వడబోసుకొని దీంట్లో ఒక అరచెక్క నిమ్మరసం వేసుకొని మంచిగా దీన్ని ఉదయం టిఫిన్ తిన్న తర్వాత దీన్ని డైలీ డైలీ కుదరకపోతే రోజు తప్పించి రోజైనా తాగండి. మీరు వారం రోజుల్లో మీ చర్మం మెరిసిపోతుంది. ఎట్లాంటి క్రీములు వాడవసరం లేదు. జుట్టుకు ఎట్లాంటి ఆయిల్స్, షాంపూలు కాస్ట్లీ కాస్ట్లీ మార్చాల్సిన అవసరం లేదు. ఇది ఒక్కటి తాగితే చాలు. నా జుట్టు అయితే ఎంత ఒత్తిగా పెరుగుతుందో, అస్సలు జుట్టు ఊడిపోవట్లేదు. చర్మం అయితే అసలు నా చర్మానికి ఓన్లీ నేను మాయిశ్చరైజర్ ఒక్కటే పెట్టుకున్నాను. ఎంత బ్రైట్గా ఉందో మీరే చూడండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.